ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు గోదావరిఖని బస్టాండ్ సమీపంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది and women's Lions Club of Ramagundam ఆధ్వర్యంలో మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా Lions Club of Godavarikhani women vice president Lion Karka Sujatha Srinivas Reddy కూతురు అల్లుడు నల్ల మోనిక ప్రకాష్ రెడ్డి పెళ్లి రోజు మరియు లయన్ కె సుగుణ వెంకటేశ్వర్లు పెళ్లి రోజు సందర్భంగా అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం కర్క సుజాత మాట్లాడుతూ కార్యక్రమంలో Lions Club of Godavarikhani women president Lion Balasani Padmagoud, secretary Lion Eleswaram Srilatha, first vice president Karka Sujatha Srinivas Reddy, Rajender Ellappa, Balasani Swamigoud, Lion Kasala Surender Reddy, Lion Srinivas Reddy, Lion Eleswaram Chandramouli, Lion మెంబర్లు పాల్గొన్నారు.
రామగుండం గోదావరిఖని లయన్స్ క్లబ్ ఉమెన్స్ తరపున మా పిల్లలిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరి తరపున, లయన్స్ క్లబ్ తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఎందరో పెళ్ళిళ్ళకు వచ్చినప్పుడు మనము పిల్లల పేరు మీద ఫంక్షన్ హాళ్ళలో పెళ్లి చేస్తూ ఉంటాం. ఇటువంటి వాళ్ళు ఫంక్షన్ హాళ్ళలోకి రాలేక పరిస్థితులు ఉంటాయి. అందుకనే వాళ్ళ పెళ్లి రోజులు కానీ, బర్త్డేలు కానీ, పుట్టినరోజులు అయినప్పుడు వాళ్ళు ఫంక్షన్లకు వచ్చి తినలేకపోతారు. కాబట్టి సంవత్సరానికి ఒకసారైనా కూడా ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసిన దగ్గర భోజనాలు ఏర్పాటు చేసి మా మా పిల్లలకు మంచి జరగాలని, వారికి ఆరోగ్యము, పిల్లలకి అందరికీ బాగుండాలనేసి మేము లయన్స్ క్లబ్ ద్వారా ఈ కార్యక్రమాలను చేపట్టి పది మందికి భోజనాలు పెట్టి ఈ సంస్థ ఈ అవకాశం కల్పించినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇటువంటి సేవలు ఇంకా కూడా పిల్లల పేర్ల మీద ముందు ముందు తరాలకి పిల్లలకి కూడా అలవాటు చేయాలనే ఉద్దేశంతో మేము వాళ్ళ భవిష్యత్తులు బాగుండాలని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ లయన్స్ క్లబ్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మా కూతురు అల్లుడు మౌనిక అండ్ ప్రకాష్ రెడ్డి గారి మరి పెళ్లి రోజు సందర్భంగా మరి లయన్స్ మన క్లబ్ నుంచి ప్రోగ్రాము చేయడం జరిగింది. ఈరోజు మరి పేదలకు వారి తరపున మరి భోజనాలు ఏర్పాటు చేసి వారికి అన్న మరి పేదవాళ్ళకి అన్నం అన్నదానం చేసి వారికి మరి వారి ఆకలిని తీర్చడానికి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి లయన్స్ క్లబ్ నుంచి మన ఏలేశ్వరం సార్ గారికి, అదే స్వామి గౌడ్ గారికి, మరి అదే విధంగా కూడా మన లయన్స్ నుంచి ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. మరి ఇవాళ పేదలకు ఈ లయన్స్ ప్రోగ్రామ్ లయన్స్ నుంచి మరి ఎందరో ఆకలి తీర్చి వారికి ఎన్నో కార్యక్రమాలు సేవలు చేసి ఎన్నో వరదలలో కూడా కార్యక్రమాలు చేయడం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. వరదలలో కూడా మరి బాధితులకు ఆదుకొని మరి ఇటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి పేరు పేరున మరి లయన్స్ క్లబ్ నుంచి వారికి చేసిన సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.